మున్సిపల్ ఆవరణలో ఉన్న ఇనుప రేకులను మాయం చేసిన విషయంలో అప్పటి మున్సిపల్ వైస్ చైర్మన్ అజ్జుకుట్టి రాజశేఖర్ రెడ్డిపై కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గతంలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో పన్నులు చెల్లించుటకు కదిరి మున్సిపల్ ఆఫీసుకు వచ్చే ప్రజలకు కౌంటర్ వద్ద ఎండకు ఇబ్బందులు పడకుండా అప్పటి మున్సిపల్ అధికారులు వారి సౌకర్యార్థమునకు సుమారు రెండు లక్షల రూపాయలు ప్రభుత్వ వ్యయముతో తాత్కాలికంగా ఒక రేకుల షెడ్డును నిర్మించడం జరిగింది. ఆ తర్వాత మున్సిపల్ కార్యాలయం ఆధునికీకరణలో భాగంగా సదరు రేకుల షెడ్డును తాత్కాలికంగా తొలగించి వాటి ఇనుప షెడ్డు పైపులను, వాటి రేకులను పాత మున్సిపల్ ఆఫీసు కాంపౌండ్ నందు ఉంచడం జరిగిందని, అయితే గత కొద్ది రోజుల క్రితం సదరు ఇనుప రేకులు అక్కడ కనిపించకపోవటంతో వాటి గురించి విచారించగా సుమారు రెండు సంవత్సరాల క్రితం అప్పటి కదిరి ముప్పై రెండవ వార్డు కౌన్సిలర్ మరియు గతంలో కదిరి మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉన్న అజ్జుకుట్టి రాజశేఖర్ రెడ్డి మరికొంతమందితో కలిసి తన అధికారాన్ని ఉపయోగించుకొని మోసపూరితముగా సదరు మున్సిపాలిటీకి చెందిన సుమారు లక్ష రూపాయలు విలువ కల ఇనుప రేకులను మున్సిపాలిటీ అధికారులకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా దురుద్దేశపూరితంగా స్వాహా చేసి వారి సొంత ప్రయోజనాలకు వాడుకోవడం జరిగిందని కదిరి మున్సిపల్ కమిషనర్ కె కిరణ్ కుమార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అజ్జుకుట్టి రాజశేఖర్ రెడ్డి మరియు మరికొంతమందిపై కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ నందు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేపట్టడం జరిగినది. Inspector of police Kadiri town P S.